మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ 5 గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది.
కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము అత్యద్భుతమైనటువంటి మాసంగానే మనం చెప్పుకోవచ్చును. కారణం ఏమిటి అంటే ఈ రాబోయేటువంటి పంచగ్రహ కూటమి మీకు లాభస్థానమందు ఏర్పడబోతూ ఉన్నది. 13వ తారీఖు తదుపరి లేదా అంతకు మునుపు కూడా ఉండేటువంటి గ్రహస్థితి పూర్తి స్థాయిలో మీకు అనుకూలిస్తుంది. కారణం ఏంటి అంటే దశమమందు రవి దిగ్బలయుక్తుడై ఉండడం, అలాగే ఒకవేళ 13వ తారీఖు దాటాక రవి మారిన రవి బుధ శుక్ర రాహుగ్రహాల చంద్రగ్రహాల యొక్క యుతి పూర్తి స్థాయిలో లాభస్థానమందు ఉండడం అనేటువంటిది చాలా యోగ్యమైనటువంటి స్థితి. ఎవరైనా ఏదైనా గ్రహస్థితి బాగా లేకపోతే సంకల్పం చెప్తారు, సమస్త గ్రహాణం శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం అంటే ఏదైనా గ్రహ దోషాలు ఉంటే అవి తొలగిపోయి అవి ఏకాదశ స్థానమందు ఉండేటువంటి ఫలితం రావాలి అన్న సంకల్పం చెప్తారు. ఇప్పుడు మీకు అటువంటిది ఇలా నిజంగానే గ్రహాలన్నీ 11వ స్థానంలో ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి మాసము అత్యంత శుభపరమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. మంచి శుభ కార్యక్రమాల యొక్క పరంపర, ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి, అలాగే ఏదైనా ఉద్యోగంలో ప్రమోషన్లు రావడము, శుభ కార్యక్రమాలు ఇందాక చెప్పుకున్నట్టు శుభ కార్యక్రమాల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండడము, లేదా ఏదైనా దూరత్ర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు అంటే విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాదులు ఏవైతే ఉంటాయో ఆ విదేశీయాన సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉండడము, అలాగే దేశాంతర వాసము, ఎవరైనా ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ వేరే దేశానికి వెళ్ళాలి, లేదా వేరే దేశం నుండి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలి, ఇలా దేశాంతరం వెళ్ళాలి అనుకునేటువంటి మేషరాశి వారికి ఈ మాసం అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నది. ఆకస్మిక ధనప్రాప్తి ఎక్కువగా అందరూ కోరుకునేటువంటి విషయం. ఆ ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంటుంది. అలాగే అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నారు. అంటే ఇంట్లో సందడి వాతావరణం ఉండడము, కుల ఆచారాలను పాటించేటువంటి విధానంలో మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేగాక ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం ఉంటుంది, దేన్నైనా సాధించగలం అనేటువంటి ఒక రకమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ మోటివేషన్ కూడా ఈ రాశి వారికి దొరుకుతూ ఉంటుంది.
అలాగే ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన ఇందాక చెప్పుకున్నట్టు వాటికి సంబంధించినటువంటి ప్రతికూలతల్ని చాలా చక్కగా దాటగలుగుతారు. జీవిత భాగస్వామికి, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాల్ని అధిగమించగలుగుతారు. అలాగే మీరు అనుకున్నటువంటి వాటిని పూర్తి చేయగలుగుతారు. పలానా విద్యలో కానీ ఉద్యోగంలో కానీ కొత్తగా మనం ఇది చెయ్యాలి, ఇది చదవాలి, ఇది చెందాలి అనేటువంటివన్నీ కూడా సక్రమంగా ముందుకు సాగుతాయి. కాబట్టి ఫిబ్రవరి మాసం Mesha Rasi వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. మరీ ముఖ్యంగా అటు ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్నిటి పరంగా కూడా ఉన్నతమైనటువంటి స్థానం వస్తుంది ఈ రాశి వారికి. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఈ మాసమందు ప్రత్యేకించి శనేశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. శనివారాలు వచ్చాయి అంటే ఖచ్చితంగా ఈ రాశి వారు ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి శన్యూషకాలం అంటారు. అంటే శనివారం నాడు సూర్యోదయానికి మునుపు ఒక గంట కాలం, ఆ కాలమందు చక్కగా శివాలయంలో దర్శనం చేసుకుని నంది దగ్గర దీపారాధన చేసి మీ జీవితాన్ని ప్రారంభించినట్టయితే మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. ప్రతిరోజు కూడా చక్కగా శనేశ్వర అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయగలిగినా కూడా మంచి ఫలితాలు మీకు సంప్రాప్తమవుతాయి.